ఇందాక మా సిఎల్పి నేత చెప్పినట్టుగా ప్రతి అసెంబ్లీ స్టార్ట్ అయ్యే ముందు ఆర్భాటపు ప్రకటనలు, మీ ఇష్టం ఉన్నంతసేపు మాట్లాడతాం, ఎన్ని సమస్యలైనా చర్చిస్తాం, ఎంతైనా టైం ఇస్తామనేమో స్టార్టింగ్ రోజు. ఈరోజు చూస్తే జరిగినటువంటి ఎనిమిది రోజులలో కాంగ్రెస్ ఇచ్చినటువంటి క్వశ్చన్స్ లేవు, జీరో అవర్ మాకు ఇచ్చేది లేదు, బిల్లుల మీద మాట్లాడమంటారు, వాళ్ళకి నచ్చిన బిల్లులు పెట్టుకున్నారు, పాస్ చేసుకున్నారు. మాట్లాడితే అత్యంత ఘోరంగా, అవమానకరంగా, హ్యూమిలేషన్ చేసే విధంగా వాళ్ళ మంత్రులు మమ్మల్ని తిట్టడము, లేదా వాళ్ళ సభ్యులు వాళ్ళని వాళ్ళు డబ్బా కొట్టుకోవడం, ఇంతకంటే ఈ అసెంబ్లీలో జరిగింది గొప్ప ఏం లేదు. కాబట్టి ఆ రోజు కరోనా టు కరోనా ఈ జరిగినటువంటి అసెంబ్లీలో మేము ఆ రోజు కరోనా గురించి మాట్లాడితే మాస్కులు లేకుండా పనిచేస్తాం, కరోనా రానియమని ఆ రోజు చెప్పిండ్రు. ఈ రోజేమో కరోనా వస్తుందని చెప్పి మళ్ళా వాయిదేసుకొని పోయిండ్రు. మరి ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి స్పీకర్ గారిని, ముఖ్యమంత్రిని అడుగుతా ఉన్నాము, ఇంత జాగ్రత్తలు తీసుకుంటేనే దాదాపుగా వంద మందికి కరోనా వచ్చింది, మేము అసెంబ్లీని వాయిదేసుకుంటున్నాం నిరవధికంగా అని చెప్పిండ్రు. మరి రాష్ట్రంలో ఉన్నటువంటి మూల మూల ఉన్నటువంటి ప్రజల యొక్క పరిస్థితి ఏంది అంటే మీరు ఇన్ని రోజులు చేసినటువంటి టెస్టులన్నీ కూడా చాలా చాలా తక్కువ, తప్పుడు లెక్కలు చెప్పారు అనేది ఈ రోజు అర్థమవుతుంది. కరోనా కావాల్సినటువంటి అన్ని జాగ్రత్తలు తీసుకుంటామనే మీరు అసెంబ్లీని పెట్టారు. ఈరోజు ప్రతిపక్ష పార్టీలు వేసేటువంటి ప్రశ్నలకు కానీ, లేదా ప్రజలు ఎదురు చూస్తున్న రాష్ట్ర ప్రజలు రకరకాల సెక్షన్స్ ఉద్యోగులు కానీ లేదా ప్రజలు కానీ చూస్తున్న వాటికి చర్చించలేక, ఇవాళ ప్రతిపక్షాలు మేము అడిగేటువంటి వాటికి జవాబు చెప్పలేక, మాకు కనీసం అవకాశం ఇవ్వలేక మరి పారిపోయినటువంటి పరిస్థితి. ఈరోజు మా సిఎల్పి నేత గారు అసెంబ్లీలో జిహెచ్ఎంసీ గురించి మరి చారిత్రాత్మకంగా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో జరిగినటువంటి అభివృద్ధిని చెప్తుంటే వాళ్ళు ఇష్టం ఉన్నట్టుగా అవమానపరిచే విధంగా, మీకేం తెలియదు అనే విధంగా, అయ్యా మీకున్నట్టుగా తిమ్మిని బొమ్మి బొమ్మిని తిమ్మి చేసే అంత నాలెడ్జ్ మాకు లేదు, కానీ వాస్తవాలను కూడా ఒక్కొక్కసారి చెప్పలేనటువంటి వర్గాల నుంచి వచ్చినటువంటి వాళ్ళం మేము. ప్రతిసారి అయ్యా కొడుకులు ఇదే రకంగా మమ్మల్ని అవమానిస్తా ఉన్నారు. మీరు డెబ్బై రెండు వేల కోట్లు పెట్టి ఏం చేసిరంటే పార్కులు చెప్పిర్రు, లాట్రిన్లు చెప్పిర్రు, బాత్రూమ్లు చెప్పిర్రు హైదరాబాద్ లో. మరి ఒక్కటన్నా ఇందాక మా భట్టి గారు చెప్పినట్టు లేదా మా అసెంబ్లీలో అన్న మాట్లాడినట్టుగా ఒక్కటన్నా చారిత్రాత్మకంగా ఉన్నటువంటి ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ గురించి కానీ, ఒక మరి ఔటర్ రింగ్ రోడ్ గురించి కానీ, లేకుంటే ఒక హాస్పిటల్ గురించి కానీ ఒక్కటన్నా మీరు చెప్పగలిగినరా? మీరు డెబ్బై రెండు వేల కోట్లు పెట్టి దేశంలో అద్భుతంగా చేసిన హైదరాబాద్ అంటే పబ్బులు, క్లబ్బులు, drugs number one, number two, number three స్థానంలో ఉందా? నిన్ననే డ్రగ్స్ కూడా వచ్చింది బయటికి.
ఇవాళ వీరెవరైతే డ్రగ్స్ యాడ్ క్యాంపెయినర్ గా పెట్టుకున్నారో రకుల్ ఆమె ఎవరో మరి ఏమో అంటారు ఆమెకు, ఆమెనే ఇవాళ ఆమె పేరు మీదనే ఆరోపణలు వస్తా ఉన్నాయి. అంటే ఎట్లా ఉందో మనకు తెలుస్తా ఉంది. కాబట్టి ఇవాళ మంచినీళ్ళ గురించి మేము అడిగితే ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితులకు అనుగుణంగా, అవకాశాలకు అనుగుణంగా అభివృద్ధి జరిగింది. ఆ రోజు లేనటువంటి టెక్నాలజీని ఈ రోజు ఆ రోజు మీరు ఎందుకు చేయలేదు అంటారు. ఆ రోజు ఉన్నటువంటి అవసరాల మేరకు, అవకాశాల మేరకు జరిగింది. ఈ రోజు అంటారు మీరు అసలు మంచినీళ్ళు ఇచ్చినా మంచినీళ్ళు కనీసం బిందె పట్టుకొని రోడ్ ఎక్కితే ధర్నా చేయకుండా ఇళ్లలోనే అరెస్ట్ చేస్తున్నారు. విద్యార్థులు ఉద్యమాలు చేయనిత్తలేరు, మహిళలు అంగన్వాడీలు బయటికి రానియలే, ఆశా వర్కర్లను బయటికి రానియలే, ప్రైవేట్ టీచర్లను బయటికి రానియలే. లాస్ట్కు సాక్షాత్ అసెంబ్లీ ముందట తెలంగాణ ఉద్యమకారుడు తెలంగాణ ప్రజల ఆకాంక్ష నెరవేర్చలేరని నిలువెత్తుగా కిరోసిన్ పోసుకొని చనిపోయినటువంటి ఘటన చూశాను. మీకు మరి మైండ్ ఏమైతుందో అర్థమైతలేదు. ఇవాళ మంచినీళ్ళు ఇవ్వలేని పరిస్థితిలో మీరు ఉన్నారు, కానీ అంతకంటే వంద రెట్లు మద్యాన్ని ఇంటింటికి కూడా మీరు డెలివరీ చేయగలుగుతున్నారు. ఇవాళ మేము తెలంగాణలో చదువుకున్నటువంటి నిరుద్యోగ సమస్య అడిగితే వారంటారు కాంగ్రెస్ పార్టీ ఉద్యోగాలు పోయినాయని బాధపడుతున్నారు, కాంగ్రెస్ వాళ్ళకు ఉద్యోగాలు లేవని. అంటే మీరు తెలంగాణ కోసం కొట్లాడింది తెలంగాణ ప్రజల ఉద్యోగాలు వస్తాయని కాదు, మీకు ఉద్యోగాలు వస్తాయని అని మేము అడుగుతున్నాం. ఇవాళ మేము నిరుద్యోగుల సమస్య అడిగితే మమ్మల్ని మీ మీ ఉద్యోగాలు లేవు, మీ పదవులు పోయినాయి, అందుకనే మీరు బాధపడుతున్నారంటే మీరు తెచ్చింది, మీరు కొట్లాడింది, మీరు లేకుంటే తెలంగాణ కోసం ఆ రోజు మాట్లాడింది మీ కుటుంబాలకు, మీ వారసులకు, మీ పార్టీకి స్ట్రెంగ్త్ కోసం మీ మీకు ఉద్యోగాలు వస్తాయని కొట్లాడినని అర్థం చేసుకోవాలా? కాబట్టి మరీ అంత దారుణంగా మాట్లాడుతున్నారంటే వాళ్ళ మాటలు ఏంటి అసలు ఈ రాష్ట్రంలో ఏం జరుగుతుందో అర్థం కానటువంటి పరిస్థితి. నెంబర్ వన్ నెంబర్ వన్ అంటున్నారు. నెంబర్ వన్ ఆ హక్కులను హరించడంలో నెంబర్ వన్, నిరుద్యోగులను మోసం చేయడంలో నెంబర్ వన్. నెంబర్ వన్ అంటే ఇవాళ ఇళ్లలో ఉన్నటువంటి వాళ్ళని తీసుకొచ్చి అరెస్టు చేయడంలో నెంబర్ వన్, ప్రతిపక్షాలు రోడ్ ఎక్కకుండా అణచివేయడంలో నెంబర్ వన్, మీడియా గొంతు నొక్కడం, ఇవాళ మీడియాను బయటికి కూడా అసెంబ్లీలోకి హాల్ అంటే అందుబాటులోకి రానియకుండా నొక్కడంలో నెంబర్ వన్ మీరు. అదే విధంగా అవినీతిలో నెంబర్ వన్, డ్రగ్స్లలో మూడో సిటీ మూడో స్థానంలో ఉంది దేశంలో హైదరాబాద్ సిటీ. ఇట్లాంటి వాటిలలో మీరు నెంబర్ వన్ స్థానం సాధించి మమ్మల్ని ఎంతసేపు విమర్శలకు గురి చేయడం, మా నోరు నొక్కడం కాదు. నేను రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరికీ ఒకటే పిలుపునిస్తున్నా, అయ్యా ఈ ఎనిమిది రోజుల అసెంబ్లీలో మీడియాను అందుబాటులోకి రానియలేదు, ప్రతిపక్షాలను గొంతు నొక్కేసిండ్రు, మీ ఎమ్మెల్యేలు, మీ మంత్రులు, ఆయా నియోజకవర్గాల మంత్రులు, ఎమ్మెల్యేలు డబ్బా కొట్టుకోవడానికే సరిపోయింది. వాళ్ళు అద్భుతంగా ఉంది అద్భుతంగా ఉంది అన్నారు. మరి మీరేమో జనాలందరేమో మాకు ఇది మాట్లాడండి, అది మాట్లాడండి, అది మాట్లాడండి, ఈ బాధలు ఆ బాధలు అని చెప్పారు. కాబట్టి ఇక్కడ బాగుంది బాగుంది అని పొగడడం కోసం ఉపయోగించుకున్నారు ఈ అసెంబ్లీని. నియోజకవర్గాలు వచ్చినప్పుడు ఈ మీరు ఎదుర్కొంటున్నటువంటి సమస్యల మీద ఈ అధికార పార్టీ ఎమ్మెల్యేలను నిలదీయండి, అడగండి, ఎక్కడ బాగుందో ప్రశ్నించండి అని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.